ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందే చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందే చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నన్ను తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తెలిచిరి. కడుపులో పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నన్ను తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తెలిచిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం మర్చేను అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో కోసిండు చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందే చెప్పు బ్రహ్మదేవుడా. నువ్వే చేసిన లోకమే చేసిందే చెప్పు బ్రహ్మదేవుడా.